ఒక ప్రియుడి కలవరింతలో ప్రియురాలు పులకరించిపోయిన విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఓడిపోయి అధికారానికి దూరమైనా కూడా Telugu Desam party, Telugu Desam party media, Janasena party వాళ్ళ మీడియా, వీళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ సోషల్ మీడియా రాత్రి పగలు నిజాలు, అబద్ధాలు, తప్పుడు ప్రచారం, దుష్ప్రచారం రకరకాలుగా జగన్ మీద చేసుకుంటూ ఆయన కలవరింతలో వీళ్ళు పులకరించిపోతున్నారు. ఈ పత్రికని కాదు, ఆ పత్రికని కాదు, ఈ ఛానల్ అని కాదు, ఆ ఛానల్ అని కాదు, మొత్తం తప్పుడు ప్రచారమా నిజ ప్రచారమా ఇవేమీ సంబంధం లేదు. మొత్తం మీద ఆయన కలవరింతలో అయితే అబ్బో ఈరోజు చంద్రబాబు గారి రాజగృహ పత్రిక పెద్ద హెడింగ్ పెట్టి జగన్ బెంగళూరుకు జంప్ అయిపోయాడు పులివెందుల్లో వాళ్ళ ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక అని చెప్పి జంప్ అయిపోయాడు, తన పర్యటనను కుదించుకొని అని చెప్పి రాసుకుంటూ వచ్చారు. జగన్ పులివెందులకు రాకముందే నిన్న మధ్యాహ్నం వరకు మూడు రోజుల పాటు పులివెందులో ఉంటారని చెప్పి ముందే షెడ్యూల్ రెడీ రిలీజ్ చేశారు వాళ్ళు. నిన్న పులివెందుల నుంచి బెంగళూరు వెళ్ళకముందే అదే ఒక షెడ్యూల్ రిలీజ్ చేశారు, ఏ టైంకి బయలుదేరి ఎక్కడికి వెళ్తారు ఎక్కడ అని. ఓ బెంగళూరు నుంచి మళ్ళీ ఎప్పుడు నెక్స్ట్ అనేది అప్డేట్ చేస్తామని చెప్పి కూడా చెప్పారు. ఏదో బిల్లులు అడిగారని ఏదో ఒకటి ఆ జై జగన్ అని చెప్పి బెంగళూరు దగ్గర నినాదాలు చేస్తే డౌన్ డౌన్ అని చెప్పి వాయిస్ ఎడిట్ చేసి జగన్ను చూడడం కోసం పులివెందుల్లో ఎగబడితే జగన్కు వ్యతిరేకంగా అని చెప్పి ఈ విధంగా రకరకాలుగా చివరికి ఒక ముఖ్యమంత్రి భద్రతకు సంబంధించిన విషయంలో కూడా దాని మీద కూడా కంప్లీట్గా ఒక తప్పుడు ప్రచారం చేసుకుంటూ చివరికి చంద్రబాబు గారి నేతృత్వంలో క్యాబినెట్ సమావేశం కూడా, మొదటి క్యాబినెట్ సమావేశం కూడా రాష్ట్ర సమస్యలు రాష్ట్రపరమైన విషయాల మీద ఏమో కానీ జగన్ టార్గెట్గానే ఎన్ని శ్వేతపత్రాలు విడుదల చేయాలి, ఎక్కడ అవినీతి, దేన్ని టార్గెట్ చేద్దాం, దేని విచారణ చేద్దాం, ప్రధానంగా ఇవే. మీడియా దగ్గర నుంచి పార్టీల దగ్గర నుంచి వీళ్ళ ప్రభుత్వం వరకు కూడా జగన్ కలవరింతలు అయితే ఫుల్గా పులకరించిపోతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు జగన్ కలవరింతే, అధికారం నుంచి దిగిపోయిన తర్వాత కూడా జగన్ పులకరింతలు అనే.